నల్గొండ మొదటిసారి కార్పొరేషన్గా అభివృద్ధి చేయడంతో ఎన్నికల వేడి మొదలైంది. కార్పొరేషన్ కోసం పోటీ చేస్తున్న అన్ని డివిజన్లలో ఉన్న అభ్యర్థులు ప్రచారంలో దూసుకువెళ్తున్నారు. ప్రచార పర్వంలో భాగంగా నల్గొండ పట్టణంలోని 15వ డివిజన్ కార్పొరేటర్ బీఆర్ఎస్ అభ్యర్థి దొడ్డి రమేష్ ప్రచారం ముమ్మరంగా సాగుతుంది.
నల్గొండ మొదటిసారి కార్పొరేషన్గా అభివృద్ధి చేయడంలో ఎన్నికల వేడి మొదలైంది. కార్పొరేషన్ కోసం పోటీ చేస్తున్న అన్ని డివిజన్లో ఉన్న అభ్యర్థులు ప్రచారంలో దూసుకు వెళ్తున్నారు. ప్రచార పర్వంలో భాగంగా నల్గొండ పట్టణంలోని 15వ డివిజన్ కార్పొరేటర్ బీఆర్ఎస్ అభ్యర్థి దొడ్డి రమేష్ ప్రచారం ముమ్మరంగా సాగుతుంది. ప్రతి ఇంటి ఆడపడుచులను కలుస్తూ తన వార్డులో అందరి సహకారం కావాలని అభ్యర్థిస్తున్నారు. ప్రచారాన్ని ముమ్మరంగా నిర్వహిస్తూ congress పార్టీ నుంచి ఇచ్చిన హామీలను నెరవేర్చట్లేదని, తాను డివిజన్ కార్పొరేటర్గా గెలుపొందిన పిమ్మట డివిజన్ను అన్ని విధాల అభివృద్ధి చేస్తానని తెలియజేస్తున్నారు. డివిజన్లోని ప్రజలు తన కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుకున్నారు. ప్రచారంలో కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యన పాల్గొన్నారు.
దొడ్డి రమేష్ గారి కారు గుర్తుకే, కారు గుర్తుకే, గుర్తును గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో,
కారును గుర్తుంచుకో, కారును గుర్తుంచుకో. దొడ్డి రమేష్ గారి కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, కారు గుర్తుంచుకో. దొడ్డి రమేష్ గారి కారు గుర్తుకే, దొడ్డి రమేష్ గారి కారు గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, కారు గుర్తుంచుకో, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
ఇచ్చింది మేము చేసాం.
సరే, మన సార్ ఓడిపోయిన ఈసారి మాత్రం జరుగుతుంది.
కాదు అమ్మ, మీ విస్తార మా ఊళ్ళు లేరేంది వాళ్ళు?
ఇస్తారు మా ఊళ్ళు ఆడ బాగోడు నాయన. ఆ పిల్లకు బాగాలేక హైదరాబాద్ చేతులు కాడు.
అవా.
సంతోషం తల్లి.
కారు గుర్తు.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, రమేష్ అన్న కారు గుర్తుకే, రమేష్ అన్న కారు గుర్తుకే, రమేష్ అన్న కారు గుర్తుకే.
ఎందుకంటే ఇది లోకల్కి ఎలక్షన్ సంబంధించింది, ముఖ్యమంత్రి ఎవరు కాదు, ఊళ్ళో ఎవరు ఉండాలనే దాని మీద జరిగే ఎలక్షన్ ఇది.
మన ఇంటి పక్క అబ్బాయి కాబట్టి
అదొక్కటి మన కళ్ళ ముందర ఉండే ఎవరు జరిగే ఎలక్షన్ ఇది. ఈ ఎలక్షన్కు పార్టీకి సంబంధాలు ఉండవు, గుర్తులు ఉంటాయి కానీ వేరేది ఉండదు.
సంబంధం
కాబట్టి దయచేసి ఒక్కసారి ఆలోచన చేసుకుంటే పెద్ద మనిషి.
బా.
ఈరోజు 15వ వార్డు trs కార్పొరేటర్ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. ప్రజల నుంచి, మా వార్డు నుంచి విశేషంగా స్పందన లభిస్తుంది. మంచి మెజార్టీతో గెలవబోతున్నాం. అలాగే మా వార్డుకి మంచి మంచి సేవలు చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇవాళ ప్రజలు కూడా ఒక విషయాన్ని కూడా ఆలోచించాల్సిందిగా కోరుతున్నాను. గత 14 సంవత్సరాల నుంచి కూడా ఏ పదవి లేకున్నా, 2 సార్లు అవకాశాలు మిస్ అయినా చెర్లపల్లె నా ధ్యేయంగా నేను ఇక్కడ సేవ చేసుకుంటూ వస్తున్నాను. గతంలో శివాలయం బాట గురించి అయితేంది, తర్వాత బొడ్రాయి విషయంలో అయితేంది, ఇంకా ఊరికి ఏ సమస్యలు వచ్చినా కానీ ముందుండి నిలబడ్డా. ఆ విషయాన్ని ఇలా ప్రజలందరూ కూడా గమనించారు. నాకు ఓటేసేందుకు సిద్ధంగా ఉన్నారు. trs పార్టీకి నన్ను బలపరచడానికి సిద్ధంగా ఉన్నారు. వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ గెలిచిన తర్వాత కూడా మీ అందరి ఆశీర్వాదంతో గెలిపిస్తే ఈ వార్డుకు నా వంతుగా చాలా సేవలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి ఆశీర్వాదం చెర్లపల్లి ప్రజలది కానీ 15వ వార్డు ప్రజలది కూడా ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.
వార్డు ప్రజలందరికీ నమస్కరిస్తూ మన కారు గుర్తుకు, దొడ్డి రమేష్ కారు గుర్తుకు అత్యధిక ఓట్లు వేసి గెలిపించగలరని 15వ వార్డు ప్రజలందరికీ నమస్కరిస్తూ.
ఇప్పుడు మన దొడ్డి రమేష్ గారు బీఆర్ఎస్ మన కారు గుర్తు మీద పోటీ చేస్తున్నారు. ప్రజల్లో అనుకూల స్పందన ఉన్నది. అధిక మెజార్టీతో గెలిపిస్తామని ఓటర్గా మీకు చెప్తున్నాం. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
దొడ్డి రమేష్ గారికి కారు గుర్తు మీద ఓటు వేసి
అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అందరం అనుకుంటున్నాము. గ్రామ ప్రజలంతా దొడ్డి రమేష్ గారు ఇంతకుముందు గ్రామానికి చాలా సేవ చేసినాడు. ఇప్పుడు కూడా మరి చాలా సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ trs నాయకులందరికీ, కార్యకర్తలకు అందరికీ నమస్తే ఈ యొక్క.